భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అఖిల భారత కిసాన్ సభ తెలంగాణ కమిటీ తరఫున ఇది మొత్తం ఇక్కడ గత అనేక సంవత్సరాలుగా ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి సీతారామ ప్రాజెక్టు నిర్మాణం చూడటానికి మేము వచ్చాం. 15వ తారీఖు నాడు ముఖ్యమంత్రి గారు వైరాలో ప్రారంభిస్తున్న ప్రకటిస్తున్నటువంటి ఈ ప్రాజెక్టు అబద్ధాలతో కూడినటువంటి ప్రాజెక్టుగా తయారవుతున్నది. అది పూర్తిగా ప్రారంభ దశలో, ప్రారంభంలో దానికి అడ్డుకట్ట లేకుండా, దానికి తుమ్ములే లేకుండా, దానికి నీళ్ళే లేకుండా వర్షం నీళ్ళను వదిలించిన అనుకోవడానికి మాత్రమే 15వ తారీఖు నాడు ముఖ్యమంత్రి చేసే ప్రారంభం తప్ప మరొకటి కాదు. అంతేకాకుండా ఇవాళ ఖమ్మానికి నీళ్ళని తరలించకపోతున్నటువంటి ఒక దురదృష్టకరమైన పరిస్థితి ఉన్నది. ఎప్పుడో ఎక్కడైనా ప్రాజెక్టు మొదటి నుంచి పాలించుకుంటూ చివరి దాకా ఎక్కడ దాకా పోతే అక్కడ దాకా పోవాలి. కానీ ప్రాజెక్టు మొదలు వదిలిపెట్టి చివరి నుంచి పాలించుకుంటూ వస్తూ ఉన్నారు. ఖమ్మం ఆ ప్రాంతంలో, ఖమ్మం విస్సన్నపేట ఆ ప్రాంతానికి, ఆంధ్ర ప్రాంతానికి నీళ్లు తరలించడం కోసం ఈ ప్రాజెక్టు నీళ్లను తీసుకుపోయి ఏనుకూరులో నాగార్జున సాగర్ కాలువకు కలిపి తద్వారా అక్కడ నీళ్ళను ఆపుకొని రెండవ పంటకు కూడా ఇచ్చేటువంటి, మొదటి పంట లేదు ఇక్కడ ఈ ప్రాంతంలో, అక్కడ రెండవ పంటకు నీళ్ళు ఇవ్వటం కోసం ప్రధానంగా తుమ్మల నాగేశ్వరరావు ఈ యొక్క జోక్యంతో జరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గిరిజన ప్రాంతమైనటువంటి జిల్లా, అన్యాయం జరుగుతూ ఉన్నది. మనకు ఒక చుక్క నీరు రావట్లేదు. ఒక మొత్తం ఉన్నటువంటి పరిస్థితిలో 4 మండలాల్లో ఇది ములకలపల్లి, అన్నపరెడ్డిపల్లి, చండ్రుగొండ కొంత భాగం తప్ప ఎక్కడ కూడా నీళ్ళ సుక్క ఒక్క ఎకరం కూడా పారలేకుండా మొత్తం కొన్ని వందలాది క్యూసెక్కుల నీటిని పైకి తరలించకపోయి అటు ఆంధ్ర ప్రాంతానికి కలిపేటువంటి ఒక దురదృష్టకరమైన పరిస్థితి ఎదుర్కొంటా ఉంది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రైతాంగం. కాబట్టి దాన్ని పరిశీలించడానికి వచ్చాం. అని చెప్తే పెద్ద మోసపూరితమైనటువంటి మాట. ఇక్కడ కాలువకు కట్టుకట్టకుండా నీ వర్షపు నీళ్ళను వదిలినట్టుగా టైర్లు అనేసి ఈ నీళ్ళు వస్తున్నాయని చెప్పి చూపెట్టడానికి ముఖ్యమంత్రితో సహా మోసం చేస్తున్నటువంటి పరిస్థితులు తుమ్మల నాగేశ్వరరావు ఆడిచిన ముఖ్యమంత్రి ఆడుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. తుమ్మల నాగేశ్వరరావు ఆనాడు ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి పరిస్థితిలో నీటిపారుదల శాఖ మంత్రిగా ఉండి ఈ నీళ్ళను తిప్పుకొని పోయాడు. ఈనాడు మళ్ళా ఒక పార్టీ మారి ఆ పార్టీ మారినటువంటి కాంగ్రెస్ పార్టీలో, తెలుగుదేశం పార్టీలో ఆయన మంత్రి, కాంగ్రెస్ పార్టీలో ఆయన మంత్రి, టీఆర్ఎస్ పార్టీలో మంత్రి, ఏ పార్టీ అధికారానికి వచ్చినా మంత్రిగా ఉంటూ ఈ కాలువలు మాత్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వాసులకు అందకుండా ఖమ్మం జిల్లాకు రెండో పంటకు అందించేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి పని నడుస్తూ ఉంది. దీన్ని ఖచ్చితంగా ప్రతిఘటిస్తాం. ఈ దుర్మార్గమైనటువంటి చర్య సరైనది కాదు. భూమి మాది, అడవులు మాయి, పొయ్యేటి మాయి, నీళ్ళు మాయి. ఈ నీళ్ళన్నింటినీ అటుపక్క ఇక్కడ పాలించకుండా మేము వద్దనంటలేదు.
ఇక్కడ ఉన్నటువంటి ప్రతి అంగుళం మారిన తర్వాత నువ్వు అది శ్రీశైలం ప్రాజెక్టు తీసుకుపో, మాకేం అభ్యంతరం లేదు. ఆంధ్ర ప్రాంతానికి తీసుకుపో, రాజమండ్రి, మాకు అభ్యంతరం లేదు. కానీ ఇక్కడ పంట పండియకుండా, ఇక్కడ పారగడ లేకుండా, ఇక్కడ ప్రజల్ని మోసం చేసి తీసుకుపోయేటువంటి ఒక దురదృష్టకర విధానం మంచిది కాదు. రాక్షసత్వం ఇది. ఆకలితో అలమటించేటువంటి పరిస్థితి, ఆకలితోటి పనులు లేకుండా, నీరు లేకుండా ఎండిపోయి, పంటలు ఎండిపోయి, కరువు కాటకాలు వచ్చి చచ్చిపోయేటువంటి దీనావస్థ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు భవిష్యత్తులో రాబోతున్నది. దీన్ని ప్రతిఘటించి ఆ నీళ్ళని మనకు ఇచ్చిన తర్వాతనే ఎక్కడికైనా ఇచ్చుకో, ఎక్కడికైనా తీసుకుపోండి, కానీ మాకు ఇవ్వకుండా తీసుకుపోవడానికి వీల్లేదు. తీసుకుపోతే వాళ్ళ తాత్కాలికంగా ఏమైనా చేసినప్పటికీ దీన్ని ప్రతిఘటిస్తాం, ఒక అడ్డుకుంటాం, అవసరమైతే జైల్లోకి పోతాం, అవసరమైతే ప్రాణాలు ఇస్తాం తప్ప వదిలేది లేదనేది చెప్పి అఖిల భారత కిసాన్ సభ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ హెచ్చరిస్తా ఉన్నానని తెలియజేస్తున్నాం.